మంత్రి క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్, పేర్ని నాని వైసీపీ నాయకులు ఫైర్ అయ్యారు. వైసీపీ కార్యక్రమంలో పేర్ని నాని మంత్రి లోకేష్ ను సంబోధించిన తీరును మంత్రి సుభాష్ తప్పుపట్టారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రపరపాడిస్తానని, నడికేస్తానని చేసిన వ్యాఖ్యలను సమర్థించిన నువ్వు అసభ్య పదజాలంతో హింసను ప్రోత్సహిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
కుక్కలకు పీహెచ్డీ చేయడంలో నువ్వే దిట్ట అంటూ మంత్రి సుభాష్ పేర్ని నానిపై సెటైర్ వేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తండ్రిని, తల్లిని, చెల్లిని చిన్నాన్న వాడుకుని ఒక ఛాన్స్ అంటూ రాజకీయాలకు వచ్చాడని, ఒక ఛాన్స్ అంటూ వచ్చిన జగన్ ఒక ఛాన్స్తో ఇంటికి పంపించారన్నారు.
వాక్యాలు మాట్లాడటం జరిగింది. ఆయన సూటిగా ఒకటే చెప్తా ఉన్నాను, పేర్నాని, నీకు కూడా మానసికంగా చాలా, నువ్వు కూడా మానసికంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నావు. లోకేష్ గాడు అని సంబోధిస్తా ఉన్నావు. లోకేష్ గాడు అంటావేంట్రా గాడిద? నువ్వు శరీరం పెంచావు, వయసు వచ్చింది, నీకు బుద్ధి లేదు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు కూడా స్పృహ కోల్పోయి మాట్లాడుతూ ఉన్నావు. ఏం మాట్లాడుతావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి సరదాగా అన్నాడా రపరప నరికేమని? సరదాగా సమర్థించాడా? అది నీకు సరదాగా ఉందా? నీకు జ్ఞానం ఉందా? ఏం మాట్లాడుతావు నీకు తెలుస్తా ఉందా? చీకట్లో కన్ను కొడితే పనులన్నీ అయిపోవాలా? ఈ చీకట్లో కన్ను కొట్టడాలేంట్రా బాబు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఈ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు మీరు? నైట్ నరికేసి పొద్దున్న ఏమి ఎరగనట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించాలా? నీకు 25 ఏళ్ళు అనుభవం ఉందా అందులోని? కింద నీ కార్యకర్తలు నీకు ఏం అనుభవం లేదు, నువ్వు మాట్లాడుకో, నాకు అపారమైన అనుభవం ఉంది, నన్ను విని నేర్చుకో అంటా ఉన్నారా? ఆయన సీఎం హోదాలో ఉండి, మాజీ సీఎం హోదాలో ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? రపరపమని నరికేస్తే తప్పే ఉంది అంటాడు కుసేపు. ఆడెవడో ప్రశాంత్ కుమార్ రెడ్డి, వాడు ఆడవాళ్ళ పట్ల ఆడి ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నాడు. అమరావతి మహిళల మీద ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నాడు. వాడు మళ్ళీ వాడి మాటలు వాడే సమర్థించుకోవడం, కొంతమంది వాడి చిడతల బ్యాచ్ తప్పట్లు కొట్టడం, వాడు ఇంకా రెచ్చిపోవటం. నువ్వు ఈ రోజున రకరకాల వ్యాఖ్యలు చేయటం, అసలు నువ్వు అవినీతి చేసి మీ ఇంట్లో మీ శ్రీమతి చేత అవినీతి చేయించి కేవలం chandrababu నాయుడు గారు ఆడవాళ్ళ జోలికి రారో అవినీతి చేసినా అనే నీ ప్లాన్ వర్కౌట్ అయింది.
ఆడవాళ్ళ పట్ల తెలుగుదేశం పార్టీ అధినాయకుడికి కానీ, నాయకులకి కానీ, కార్యకర్తలకు కానీ అపారమైన గౌరవం ప్రదర్శిస్తూ ఉంటారు. అందులో ఏ విధమైన సందేహం లేదు. మరి లోకేష్ గారు కూడా గతంలో నీకు చీరలు పంపుతాం, జాకెట్లు పంపుతామని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు పంపండమ్మా, నా అక్కకి నా చెల్లెలికి ఇస్తాను ఆ చీరలు అని చెప్పి గౌరవంగా చెప్పడం జరిగింది. మరి మీరు ఏం మెసేజ్లు పెడతా ఉన్నారు? మురిగే కుక్క కరదా, మొరగని కుక్క కరిస్తుందా సైలెంట్గా వచ్చి? చిత్తకార్త కుక్క ఏం చేస్తుందో నీకు తెలుసా? నువ్వు కుక్కల విషయంలో ఏమైనా పిహెచ్డి చేసావా ఏంటి? ఎలా నరికేయాలో నువ్వు చెప్తావా? ఏం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టావా? నీలాంటి నాయకులు వైసీపీకి ఎంతైనా అవసరం. మీకు అలా జగన్మోహన్ రెడ్డి కూడా ఎలాంటి ఏ మాటలు మాట్లాడేవాడు, నా ఎంట్రుకు పీకలేరు, నా బొచ్చు పీకలేరు అని.